Everyone, welcome back to my channel Chidrupi Vlogs. So ఈరోజు వచ్చేసి నేను నా మోస్ట్ ఫేవరెట్ వంకాయ పచ్చిపులుసు రెసిపీ మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా నాకు పచ్చిపులుసు అంటే ఇష్టము. అండ్ బేసికలీ మోస్ట్లీ ఇంకా అందులో ఈ వంకాయ పచ్చిపులుసు అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఈవెన్ చాలా టేస్ట్గా వచ్చేసింది వంకాయ పచ్చిపులుసు. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను పెద్ద బైగన్ అంటారు కదా, ఆ వంకాయ అయితే తీసుకున్నాను. అండ్ మీకు కావాలంటే తెల్ల వంకాయలు ఉంటాయి కదా, తెల్ల వంకాయలు కూడా దీని అంత క్వాంటిటీ రావాలంటే మీరు ఒక 4 వైట్ వంకాయలు తీసేసుకుంటే మీకు సరిపోతుందన్నమాట. సో నేనైతే దీంతో ట్రై చేద్దామని మార్కెట్ నుంచి తీసుకొచ్చాను అనమాట. సో ఫస్ట్ అయితే దీన్ని నార్మల్గా అందరికీ తెలిసిందే, వంకాయ అనేది స్మోకీ ఫ్లేవర్ రావాలి. స్మోకీ ఫ్లేవర్ వస్తే పచ్చిపులుసు సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో దీన్ని ఫస్ట్ మనం ఇలా కాల్చుకుంటున్నాము. సో నేనైతే నా దగ్గర రోటీస్ది గ్రిల్ అయితే లేదు. సో నేనైతే ఇలా డైరెక్ట్ స్టవ్తో కాల్చేసుకుంటున్నాను. సో కాల్చుకుంటూ దీన్ని అయితే రొటేట్ చేస్తూ ఉండాలి. రొటేట్ చేస్తూ ఉంటే మనకి 4 సైడ్స్ మొత్తం కాలుతుందన్నమాట. మొత్తం ఆ వంకాయ అనేది మెత్తగా అయిపోవాలి, బాగా మెత్తగా అయిపోయి కాలుతూ ఉండాలన్నమాట. సో అయిపోయాక మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ కాలినది బ్లాక్దంతా తీసేయాలన్నమాట. పొట్టు మొత్తం తీసేసేయాలి మొత్తం. అది కొంచెం వేడిగా ఉంటుంది, చూసుకొని తీయండి గైస్. నాకైతే కొంచెం కాలింది కూడా. సో స్పూన్తో ట్రై చేయండి తీయడానికి. చల్లారేదాకా వెయిట్ చేయండి. ఇలా ఫైనల్గా నేనైతే తోలు తీసేసుకున్నాను. మనకి స్టార్టింగ్ అప్పుడు పెద్ద వంకాయలా కనిపిస్తుందండి, బట్ మనం లాస్ట్లో ఇలా కాల్చుకొని తొక్క తీసుకొని చూస్తే అది ఎంతో అవ్వదు క్వాంటిటీ అనేది. సో మీకు మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మీరు క్వాంటిటీ సెలెక్ట్ చేసుకొని తీసుకోండి అనమాట. సో ఇక్కడైతే ఇంకా నేను దాన్ని పిసుకు అంటే సపరేట్ చేస్తున్నాను, వంకాయ నుంచి వంకాయని బాగా మెత్తగా చేస్తున్నాను అనమాట. సో వేడిగా ఉంది కాబట్టి సో దేంతో దాంతో కలుపుతున్నాను. మీరైతే చేత్తో ఆరిన తర్వాత చేత్తో తీయండి అనమాట దాన్ని. సో ఇప్పుడు మెయిన్ వైల్ మనం ఇందులో ఏం యాడ్ చేసుకోవాలంటే స్మాష్ చేసిన తర్వాత ఆనియన్స్, నేను ఒక చిన్న ఆనియన్స్ 4 తీసుకున్నాను. అండ్ 2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, చిన్న లిటిల్ సైజ్ ఆఫ్ జింజర్ అనమాట. అల్లం అంటే మనకు కొంచెం ఫ్లేవర్ వస్తుంది. అండ్ కొంచెం కొంచెం కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుంటే మన ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి బాగా. మనం చేత్తో పిసకాలన్నమాట, దాంతోనే మనకి మెయిన్ ఫ్లేవర్ అయితే వస్తుంది పచ్చి పులుసుకి. సో అవన్నీ బాగా కలపాలి. అండ్ ఇందులో ఇంకా మీన్ వైల్ వచ్చేసి పాటు నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, మీకు సరిపడా యాడ్ చేసుకోవచ్చు ఉప్పు. అండ్ కొంచెం పసుపు యాడ్ చేస్తాను. పసుపు యాడ్ చేసేసి ఇంకా మనం డైరెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట, బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత వాటిని బాగా స్పూన్తో కాకుండా నేను నార్మల్గా చేత్తో కలపడానికి ట్రై చేస్తున్నాను, బట్ కొంచెం వంకాయ వేడిగా ఉండడం వల్ల నేను స్పూన్తో ట్రై చేశాను అనమాట.
ఇలా బాగా మెత్తగా పిసుక్కోవాలి చేత్తో అనేది. బాగా పిసుక్కున్నప్పుడు ఆ వంకాయ ఫ్లేవర్ అనేది ఆనియన్స్, పచ్చిమిర్చి మొత్తం. సో ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని తాలింపు అయితే పెట్టేసుకుందాం. అందులో ఒక గరిటె ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, మీరు కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు చేదు అనిపించకపోతే. మెంతులు, ఆవాలు, మన ఎండుమిర్చి, ఇంకా అల్లం సారీ వెల్లుల్లిపాయి 4 రెబ్బలు తీసుకొని దంచి కొంచెం కచ్చపచ్చ దంచి అందులో యాడ్ చేశాను. ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని దింపేసుకున్నాను. సో నేను ఇంతకుముందు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసం అయితే పిండేసుకుంటున్నాను. ఒక 2 టైమ్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసి చింతపండు రసం అయితే పిండేసుకుంటే సో తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న వంకాయ మిశ్రమం అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తము యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ ఈ టైంలోనే మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, సాల్ట్ కూడా కరెక్ట్ సరిపోయిందా లేదా అనేది. సో కరెక్ట్ మొత్తం గరిటతో కానీ మీకు హ్యాండ్తో వీలైతే హ్యాండ్తో బాగా కలిపేసుకోండి. ఇంకొంచెం పసుపు యాడ్ చేయడం వల్ల నాకు వంకాయ ఆకలో టేస్ట్ వచ్చిందనమాట. సో ఫైనల్గా మీకైతే ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా అనిపించిందో టేస్ట్. నాకైతే సూపర్ సూపర్ టేస్టీగా చాలా బాగా అనిపించింది వంకాయ పచ్చి పులుసు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel and don't forget to hit the bell icon అనమాట. So that's it for today's video guys. See you until the next time. Till that, bye guys.